ఎక్కడి నుంచి వచ్చినా నువ్వు?
కాచిగూడ నుంచి వచ్చాను.
కాచిగూడ నుంచి. కాచిగూడ నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చినావు ఈ ముసాపేట ఏరియాకి?
అంటే బారమండ వెళ్ళాను అన్న, బారమండ వెళ్ళాను.
ఓకే
బారమండ నేను రాత్రి వచ్చాను.
ఓకే
అక్కడ చూడు, నన్ను కాదు అక్కడ అన్నం చూసు.
అంటే ఫ్యామిలీతోటి ఫ్యామిలీతో
ఓకే, ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నీ బండి మీద ఎవరిని ఎక్కించుకున్నావు? నీకు తెలిసినోడేనా?
తెలిసిన వాళ్ళు కాదు అన్న.
మరి అట్లా ఎట్లా ఎక్కించుకున్నావు?
అంటే మామూలుగా తెలిసిన వాళ్ళు కాదు,
గట్టిగా చెప్పు, మన నోరు ఏమన్నా పోయిందా ఏంది?
తెలిసిన తెలిసిన వాళ్ళు కాదన్న, తెలిసిన వాళ్ళు కాదు.
మరి తీసుకొచ్చి ఏం చేసిన ఏం చేసినాడు?
అయితే మామూలుగా ఫ్ర ఫ్రెండ్షిప్గా ఎత్తుకో తీసుకున్నాను అన్న. బండి ఎక్కాను, ఎక్కాను.
ఓకే, ఎక్కిన తర్వాత
ఎక్కిన తర్వాత నేను ఇక్కడ
ఫోన్ తెగిపోయి ఉంటాడు
మందు తాగారా?
తాగాను.
ఎవరు తాపిచ్చారు?
నేను
నువ్వే తెలియనోడికి ఏది లిఫ్ట్ ఇచ్చావు, మందు ఇప్పించావు.
నేనే అన్న, నేను ఫోన్
ఓకే, ఫోన్ కూడా ఆడే తెంగిపోయాడా? మరి ఆడు ఆడ ఫేస్ గుర్తుపడతావా నువ్వు? ఏడుంటాడంట, ఎక్కడుంటాడు?
ఇక్కడ మన బారబండ, బారబండ.
బోరబండలే ఉంటావు. రేపు పొద్దున్న వెళ్ళి ఫోన్ తెచ్చుకుంటావా మరి? ఇగో నీలాంటి వాళ్ళ వల్లనే మొత్తము ఇగో దెంగిపోతున్నారు. అవసరమైతే నీకు గుద్ద కూడా దెంగిపోతాడు ఆడు.
అయితే నేను దాంట్లో తప్పేం చేశానంటే ఆంధ్ర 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 అంటున్నాడు. అయితే
ఆంధ్ర ఆంధ్ర అనే వరకు కరిగిపోయిందా మనసు?
ఎందుకంటే ఒక నేను బాధపడ్డాను.
అవునా? ఇప్పుడు నీ ఫోన్ దెంగిపోయాడు, ఇప్పుడు ఎట్లా మరి? మీ అన్నకు ఫోన్ చేస్తేనేమో ఏ ఆడు ఇంట్లో గొడవ పడి వచ్చాడన్నా, అది ఇది నా బండి తీసుకొచ్చాడు అన్న, బండి అన్న ఉంచు అని చెప్తున్నాడు.
బండి
అంటే ఇప్పుడు నీ మీద ప్రేమ లేదు మీ అన్నకి. ఆడు పోతే పోనన్నా నాకు బండి కావాలి, బండి కోసం అన్నా నేను వస్తా అంటున్నాడు.
సరే
ఏం సరే అంటావా నువ్వు? గుద్దవాళ్ళుగా తాగి మినిమము తాగొచ్చు ఒక
సరే అన్న.
డబ్బులు ఎన్ని ఉన్నాయి? డబ్బులు పైసలు ఎన్ని ఉన్నాయి?
తా తాగాను తాగాను
పైసలు
డబ్బులు కూడా తెంగిపోయినట్టున్నాడు.
తాగాను తాగాను. ఆయనకి బీరు ఇప్పించాను, బారుబండలో తాగిపించాను. మళ్ళీ సినిమాకనే నేను వచ్చాను, సినిమాకనే వచ్చాను.
డబ్బులు ఎన్ని ఉన్నాయి మరి? పైసలు ఎన్ని ఉన్నాయి
పైసలు అంటే నాకు రెండు
నీ దగ్గర ఉన్నాయా డబ్బులు?
అవునా
ఎన్ని ఉన్నాయి?
నా రెండు వేలు ఉన్నాయి.
తీ
ఎన్ని తీసుకొచ్చావు? ఎన్ని తీసుకొచ్చావు?
అంటే మామూలుగా ఇంకా
ఐదు వేలు, పదివేలు
లేదు లేదు,
తీ తీ డబ్బులు ఉన్నాయా లేవా చూసుకోరా బాబు.
ఉన్నాయి ఉన్నాయి.
చూపెట్టు మన అలా ఫోన్లో చూపెట్టు.
చూపి ఎన్ని వేలు ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టు, మాకు అవసరం లేదురా బాబు, నీ డబ్బులు నువ్వు లెక్క పెట్టుకో. అరే
రెండు వేలు ఉన్నాయా?
రెండు వేలు.
పెట్టుకో, జేబులో పెట్టుకో మంచిగా.
మీ అన్నకి ఇచ్చేసే డబ్బులు అవి,
మీ అన్న వచ్చేంత వరకు ఈయనే ఉండు, అర్థమైందా? మీ అన్న రాగానే
లేకపోతే అవి కూడా అవి కూడా తెంగిపోతారు, నీ గుద్ద కూడా తెంగిపోతారు చూడు.
అది ఎట్లుంది తెలుసా కాలము,
డబ్బులు మాకు అవసరం లేదురా బాబు.
అంటే నేను సినిమాకని నేను వచ్చానన్న, అంటే బీరు తాగిపించాను.
పెట్టుకో.
ఓకే,
అది కదా అంతగానం తాగి ఇగో మరి పాయింట్ల టాయిలెట్ పోసుకునేంతనా మరి
మరి టాయిలెట్ ఎందుకు వస్తున్నావు?
టాయిలెట్ కాదన్నా, టాయిలెట్ కాదు, అంటే నేను వాటర్ బాటిల్ తీసుకున్నాను, వాటర్ బాటిల్ తీసుకున్నాను.
ఇంతగానమా? ఇప్పుడు బండి ఇమ్మంటున్నావు. ఇప్పుడు నీకు బండి ఇస్తే రోడ్డు మీద ఏనో తోటి యాక్సిడెంట్ అయ్యి వస్తావు, అవసరమా?
చచ్చిపోతే నీ పెళ్ళాం పిల్లలు ఆగమవుతారు రా బాబు, అది చూసుకో ఫస్ట్.
లేదన్నా, లేదు లేదు.
లేదా పెళ్ళాం లేదా?
మీగో బండి మీ ఓడొచ్చే వరకు ఇక ఈయనే కూర్చో, నీ నీకైతే బండి ఇయ్యరు, అర్థమైందా? మీ అన్ననో మీ మమ్మీయో ఎవరో ఒకరు రావాలి, అంతవరకు బండి అయితే ఇయ్యరు, సరేనా?
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు పిల్లలన్న,
ముగ్గురు ఆడపిల్లలా కొడుకులా?
ఇగో మరీ
ఇద్దరు ఆడపిల్లలు, కొడుకు.
ఓ కొడుకు.
అంత
మరి నువ్వు చచ్చిపోతే వాళ్ళని ఏం చేద్దాం అనుకుంటున్నావు?
మరీ ఇగో కామన్ సెన్స్ ఉండాలి.
అన్నా నేను సినిమాకైనా వచ్చానన్నా.
అరే నేను అది కాదురా నాయన, బండి తాగినావు, బండి తీసుకొని పోతావు.
అంటే నేను
అరే ఈయన లేబర్ పని చేసుకునే ఆయన, నా చూస్తే అర్థమవుతుంది, ఇంట్లో ఏదో గొడవ పెట్టుకొని వచ్చాడంట,
నేను వేరే వాడిని తీసుకుని వచ్చాను. నేను వేరే వాడిని తీసుకుని వచ్చి అది తాపిచ్చి
కార్పెంటర్ అంట.
మంచి పనే మరి, మంచి పనే.
సరే ఇగో హలో, మీ నీ బండి ఇస్తాం అంత ఇస్తాంలే, కానీ మీ అన్న వచ్చిన తర్వాత ఇస్తాం, ఓకేనా?
నీ బండి మాకేం అవసరం లేదురా బాబు.
కూర్చో, అంతవరకు కూర్చో.
వాడు దెంగిపోయి నీ గుద్ద కూడా దెంగుతుండే ఆల్రెడీ వయసులో.
ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీలో మీలో చూసుకోవాలా. ఏంది ఇదంతా రోడ్డు మీదకి వచ్చి వాడు ఎవడో దెంగిపోయాడు, ఫోన్ దెంగిపోయాడు, అన్నీ దెంగిపోయాడు.
అరే డబ్బులు కూడా దెంగిపోదు, పైసలు కూడా రెండు వేలు ఉన్నాయి ఆయన దగ్గర, ఇంకా నయం వాడు తీసుకోలేదు.
నీకు బండి వేయడానికి మాకేం లేదు, కాకపోతే ఆ రో
అవి బండిలో ఉండే డిక్కీలో.
అవునా?
అంటే
రోడ్డు మీద పడి వస్తే రోడ్డు మీద పడి వస్తే యాక్సిడెంట్ అయితే మినిమం.
దెంగిపోయాడు వాడు అట్లా. నేను డబ్బులు ఏంటి అంటే రెండు వేలు తీసిండు వాడు. ఇంకా నయం,
ఇగో ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తాం చెప్పు. జాగ్రత్తగా తాగండి, జాగ్రత్తగా ఉండండి.
జాగ్రత్తగా తిరగండి రోడ్ల మీద అని చెప్పి.
మరీ ఇగో నాకైతే టాయిలెట్ పోసుకున్నాడు అన్న స్మెల్ వస్తుంది ఇక్కడ.